ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే సండే స్పెషల్ చికెన్ బిర్యానీ చేశాను, చికెన్ కర్రీ చేశాను, చికెన్ ఫ్రై చేశాను, దాంతోపాటు హార్డ్ లివర్ కర్రీ కూడా చేశాను. ఈ యొక్క హార్డ్ లివర్ మనం ఫ్రై చేసుకున్నా బాగుంటుంది, దగ్గరికి అంటే కొంచెం గ్రేవీ కర్రీలా చేసుకున్నా బాగుంటుంది, ఎక్కువ గ్రేవీగా చేసుకున్నా బాగుంటుంది. ఈరోజైతే నేను ఏంటి రోట్లో దంచుకున్నటువంటి మసాలాలతో ఈ యొక్క హార్డ్ లివర్ కర్రీ అయితే చేస్తున్నాను. హార్డ్ లివర్ తీసుకొచ్చి నీట్గా మెయిన్ ఏంటంటే హార్డ్ లివర్లో వాషింగ్ ఒకటి మెయిన్, నీట్గా వాష్ చేసుకొని ముక్కలు కట్ చేసుకోవాలి. ఒకటికి నాలుగు సార్లు నీట్గా కడిగేసేయాలి. కట్ చేసే ముందు మొత్తం దాంట్లో ఉన్నటువంటి బ్యాక్ సైడ్ అంతా వైట్ వైట్ అంతా తీసేసి నీట్గా కట్ చేసుకొని, కట్ చేసుకున్నా కూడా రెండు మూడు సార్లు కడిగేసి నీట్గా ఇలా ఫ్రెష్గా వాటర్ వేసి పెట్టేసుకోవాలి. తర్వాత దీంట్లో ఆకుకూరలు వేసి చేస్తే బాగుంటుంది. పుదీనాని కొత్తిమీర పేస్ట్లా చేసుకున్నాను, పాలకూరను అలానే ఉంచుకున్నాను. ముందుగా ఏంటంటే ఇది కుక్కర్లో చేసుకోవాలి, గిన్నెలో చేస్తే రాదు. కుక్కర్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత పోపు గింజలు వేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా పేస్ట్ వేసి, తర్వాత ఉల్లిగడ్డలు కూడా పేస్ట్ చేసుకున్నాను. ఆ యొక్క పేస్ట్ కూడా వేసి అవన్నీ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసి దాంట్లో కొంచెం పాలకూర ఉండే మన తోటలో వచ్చింది, ఆ పాలకూర కూడా వేసి వాటిలో ఉన్నటువంటి వాటర్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత నీట్గా మనం కడిగి పెట్టుకున్నటువంటి యొక్క హార్డ్ లివర్ ఉంది కదా, అది కూడా వేసి ఆ యొక్క హార్డ్ లివర్లో ఉన్నటువంటి వాటర్ అంతా పోయేంత వరకు మగ్గించి దాంట్లో ఉండే వాటర్ అనేటువంటి పోయి ఆయిల్ పైకి రిలీజ్ అవ్వాలి. అప్పుడు మనము కారం వేసుకోవాలి. తర్వాత కొబ్బరి పౌడరు, కాజు బాదం పేస్ట్, కొబ్బరినేమో వేయించుకున్నాను, కాజు బాదంనేమో వాటర్లో నానబెట్టుకొని ఈ మూడింటిని మెత్తటి పేస్ట్ లాగా కొంచెం వాటర్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా తయారు చేసుకున్నాను. అది వేసేసుకొని మనకి ఎంత కావాలో వాటర్ కన్సిస్టెన్సీ అది వేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక మూడు విజిల్లు రానివ్వాలి. లేదు ఫ్లేమ్ పెద్ద పెట్టుకుంటే ఐదు విజిల్లు రావాలి. నేనైతే ఫ్లేమ్ పె చిన్నగా పెట్టేసుకొని రెండు నుండి మూడు విజిల్లు పెట్టేసుకుంటాను. పెట్టేసుకున్నట్లయితే ఇది అయిపోతుంది. ఈ యొక్క హార్డ్ లివర్ ఏంటంటే మెయిన్ మనకి కొలెస్ట్రాల్ అనేటువంటి ఉండదంట దీంట్లో, అసలు ఫ్యాట్ కంటెంట్ అసలు ఉండదు. కాబట్టి దీన్ని మనం ఫ్రై లాగా చేసుకొని తిన్నా బాగుంటుంది, సైడ్ డిష్ లాగా. లేదు అంటే లాస్ట్ టైం మేము మీకు చూపించాను కదా, మన గ్రిల్ ప్యాన్ పైన టోస్ట్ చేసుకున్న మస్తు వచ్చింది కదా, అలా అయినా చేసుకోవచ్చు, ఇలా గ్రేవీ కర్రీ లాగైనా చేసుకోవచ్చు అనమాట. మనకి హార్డ్ లివర్స్ కావాలంటే సపరేట్గా ఇవి మనకి పావు కేజీ హాఫ్ కేజీ అలా కూడా ఇస్తారనమాట. అలా సపరేట్గా తీసుకొచ్చుకొని చేసుకుని బాగుంటుంది. ఈరోజు లంచ్లోకి అయితే లక్నో స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ చేశాను. అదే లక్నో స్టైల్లో చికెన్ గ్రేవీ కర్రీ చేసుకున్నాము, హార్డ్ లివర్ కర్రీ చేసుకున్నాము. ఇదిగోండి ఇది చికెన్ లక్నో స్టైల్లో చికెన్ కర్రీ అనమాట. మస్తు ఉంది అసలు.
స్పైసీనెస్ తక్కువగా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది, కర్రీ టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఎండలు బాగా ఉన్నాయి కదా, పిల్లలకైనా మనకైనా కొంచెం స్పైసీనెస్ తగ్గించుకొని కొంచెం టేస్టీగా తినమని కొంచెం కడుపులో ఎక్కువగా తినగలుగుతాము, హాయిగా ఉంటుంది. ఇది వచ్చేసి హార్డ్ లివర్ కర్రీ కొంచెం గ్రేవీగా చేశాను, అది కొంచెం తిక్కగా ఉంది కాబట్టి చల్లటి నీళ్ళు, తర్వాత రైతా, ఆనియన్స్. ఈరోజు మన లంచ్ అయితే సండే స్పెషల్ ఇది. మీ ఇంట్లో మీరేం చేసుకున్నారు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ యొక్క హార్డ్ లివర్ కర్రీ ఇష్టమా? కమెంట్ సెక్షన్లో చెప్పండి.